హలో అందరికీ. సాధారణంగా మన ఇంట్లో తెల్ల బట్టలు అంటే యూనిఫామ్ షర్ట్స్ కానీ లేకపోతే జెంట్స్ వాడే వైట్ షర్ట్స్, లుంగీలు ఇవి కొన్నప్పుడు ఎంత తెల్లగా ఉన్నాయో వాడే కొద్దీ అంతే తెల్లగా ఉండాలని, ఉతికిన ప్రతిసారి వాటికి కలర్ అలాగే రావాలని మనం పాడే పాటలు ఉంటాయి చూడండి, అంతా ఇంత కాదనమాట. వాటి కోసం రకరకాల చిట్కాలని ప్రయోగాలని చేస్తూ ఉంటాం కదా. స్క్రబ్ చేయడము లేకపోతే సబ్బు రాయడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా ఇంట్లోనే మనము ఈజీగా ఒక అరగంట గంటలోనే మనము ఎలా చేయొచ్చు, అది కూడా మీరు సోప్ పెట్ట అవసరం లేదు, స్క్రబ్ చేయ అవసరం లేదు. సో ఇదేంటంటే నేను చాలా రకాల చిట్కాలు ప్రయోగించి ప్రయోగించి ఒక ఇంటికి దీనికి సెలెక్ట్ అయ్యానండి. నాకు ఉపయోగపడింది కాబట్టి మీ అందరికి కూడా ఉపయోగపడింది కదా, అందుకని షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మనము తెల్ల బట్టలు ఉతకాలన్నప్పుడు ఒక గంట ముందే నానబెట్టేసుకొని, ఆ నానబెట్టుకునేటప్పుడు రీసెంట్గా నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు నాకు ఒక లిక్విడ్ కనిపించిందండి. మీరు ఎంతమంది వాడారో లేదో నాకైతే తెలీదు. సో నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇది వాడడము. అందుకే నేను నా దానికి రివ్యూ అంటే రివ్యూ అని కూడా కాదు, నాకు హెల్ప్ అయింది మీకు హెల్ప్ అయింది అనేసి నేను ఈ ప్రోడక్ట్ చూపిస్తున్నాను అనమాట. ఇదేమి ప్రమోషనల్ వీడియో ఏమీ కాదండి, కేవలం నాకు అంటే ఈ బట్టలు ఉతకడంలో కానీ ఇలాగ ఏదో ఒకటి హెల్ప్ అయింది కదా, మీకు ఉపయోగపడిద్ది అనేసి. మనకి డీమార్ట్లో కానీ లేకపోతే ఎక్కడైనా సరే రిలయన్స్లో మనకి రిన్ ఆలా అనేది దొరికిద్ది చూడండి, మీరు కన్ఫామ్గా దొరికిద్ది. సో అదేంటంటే మనకి బట్టలు బట్టి ఒక రెండు క్యాప్స్ వరకు అంటే రెండు అంటే రెండు స్పూన్స్ వరకు వస్తుంది అనమాట, బిగ్ స్పూన్స్ వరకు లిక్విడ్ వేసేసుకొని దాంట్లోనే రిన్ కానీ లేకపోతే మీ ఇంట్లో ఉన్న ఏదైనా సరే డిటర్జెంట్ లిక్విడ్ వేసేసి ఒక అరగంట సేపు మీరు నానబెట్టేయండి. నానబెట్టేశాక మనం డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేసేసి మనం ఉతికే ముందు ఎక్కడైనా ఇంకా లేదు మనకు అప్పటికే మనకి ఒక అరగంట నానబెట్టేసరికి దానికి ఉన్న మట్టి అంతా పోయిద్ది అనమాట. సో కలర్ అనేది షేడ్ మీకు తెలిసిద్ది, దాని మీద మురికి పోయినట్టు. సో లేదు ఇంకా లేదు అంటే కనుక కొంచెం చేత్తోనే ఇలా ఇలాగా కాలర్స్ దగ్గర ఇలాగ రబ్ చేసేసి తర్వాత మీరు వాషింగ్ మిషన్లో వేసేసి ఒక ట్వంటీ సిక్స్ మినిట్స్ పెట్టేశారంటే కనుక మనకి తెల్లగా బట్టలు అనేది వస్తాయండి. ఇది యాక్చువల్గా నాకు వర్కౌట్ అయింది, నాకు చాలా వరకు శ్రమ తగ్గించింది. ఎందుకంటే నేను మా పిల్లల యూనిఫామ్ కానీ ఇంట్లో లుంగీలు ఏదైనా పూజలు కాట్లకు వాడే లుంగీలు ఇవి మరకలైనప్పుడు వాటి ఉతకడానికి నేను పడే పాటలు ఉంటాయి చూడండి, అంతా ఇంత కాదు. సో అందుకని నాకు లాస్ట్కి ఎన్నో ప్రయోగాల తర్వాత ఇది సక్సెస్ అయింది కాబట్టి మీకు చెప్తున్నాను. అండ్ అలాగే ఒక చిన్న చిట్కా కూడా చెప్తానండి. మనం వైట్ షర్ట్స్ అనేది కాదు, ఏదైనా యూనిఫామ్ షర్ట్స్ కానీ షర్ట్స్ మనం ఆరేసేటప్పుడు చాలామంది తీగల మీద అలా వేసేస్తూ ఉంటారు కదా. సో అలా కాకుండా ఒక చిన్న చిట్కా చెప్తాను, మన లేడీస్ అందరికీ బాగా ఉపయోగపడుద్ది. మీకు నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి, లేదా మీరు ఇది ఎక్కడైనా చూసినా మీరు ఇలాగే చేస్తారనుకుంటే కూడా నాకు ఒపీనియన్ ఏదైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. మన ఇంట్లో సాధారణంగా ఇవి హ్యాంగర్స్ అనేవి ఉంటాయి కదా, ఇంట్లో మనం బట్టలు పెట్టుకోవడానికి. ఈ హ్యాంగర్స్ అనేవి మనకి ఒకవేళ ఎక్స్ట్రా ఉన్నా లేకపోతే ఇంట్లో ఉన్న హ్యాంగర్స్ని ఇలా యూజ్ చేయొచ్చు అనమాట. సో నేను మొత్తం వాష్ చేశాకైతే ఇలాగ ఉందన్నమాట, తెల్లగా వచ్చినాయండి, నాకు లైటింగ్ వల్ల అలా కనిపిస్తుంది. సో ఈ వీడియో మీకు ఉపయోగపడితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.